అందరికీ నమస్కారం. రేపు గురువారం దశమి, అందులోనూ శ్రీరామనవమి తర్వాత రోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు నిమ్మకాయతో ఇలా చేస్తే చాలా కష్టాలు బాధలు పోతాయి. మీ దశ మారిపోతుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధనలాభం కలుగుతుంది. ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకి చాలా శక్తి ఉంటుంది. నిమ్మకాయ పరిహారం చేస్తే అన్ని రకాల సమస్యల నుండి బయటపడతారు. నిమ్మకాయలకు మన కష్టాలను బాధలను తొలగించే శక్తి ఉంటుంది. ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి కూడా నిమ్మకాయకు ఉంటుంది. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిలో నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయకు మనకి హిందూ సాంప్రదాయాల్లో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నిమ్మకాయను అనేక పరిహారాలలో, తాత్విక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించడమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిమ్మకాయకు సంబంధించి ఈ పరిహారాన్ని పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మనపై, మన ఇంటిపై నరదిష్టిని తొలగించుకోవడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ధనలాభం కోసం కూడా ఈ నిమ్మకాయను పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారంతో మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజు నిమ్మకాయతో ఏ బాధలు పోతాయో, ఈ దశ మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రామాయణంలో వాలి సుగ్రీవుడు ఉన్న పర్వతం మీదకు ఎందుకు వెళ్ళలేకపోయాడో తెలిపే కథను విందాం. సుగ్రీవుడిని వాలి వదిలిపెట్టకుండా చంపుతాను అని ఈ భూమండలమంతా కూడా తరిమాడు. సుగ్రీవుడు ఈ భూమండలమంతా కూడా పరిగెత్తాడు. కానీ ఋషి ముఖ పర్వతం మీదకు వాలి రాలేడు. చిట్ట చివరికి సుగ్రీవుడు ఆ కొండ మీద ఉండసాగాడు అని రామాయణం చెప్తుంది. వాలి ఆ కొండ మీదకు ఎందుకు రాలేడో తెలిపే పురాణ కథ ఉంది. పూర్వం దుందుడి అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడికి ఒంట్లో బలం ఉందన్న పొగరు చేత ఒకరోజు సముద్రుడి దగ్గరికి వెళ్ళి తనతో యుద్ధం చేయమన్నాడు. దానికి సముద్రుడు, ఓ దానవా, నీతో నాకు యుద్ధం దేనికి? నీ బలం ఎక్కడ, నా బలం ఎక్కడ? నేను నీతో యుద్ధం చేయలేను అన్నాడు.
అప్పుడు ఆ దుందుభి, నువ్వు నాతో యుద్ధం చేయలేను అంటే నేను నిన్ను వదలను. నాతో నువ్వు యుద్ధం చేయగలిగిన వాడివి నాకు చూపించు అన్నాడు. అప్పుడు ఆ సముద్రుడు, హిమవంతుడను ఉత్తర భారతదేశంలో ఒక పెద్ద పర్వతం ఉంది. అది మంచి పర్వతం. ఆయన కూతురు పార్వతీదేవి. ఆ పార్వతీదేవిని పరమశివుడికిచ్చి వివాహం చేశారు. ఆయన మీద గొప్ప గొప్ప అరణ్యాలు, గుహలు ఉన్నాయి. నువ్వు ఆ హిమవంతుడితో యుద్ధం చెయ్యి అన్నాడు. అప్పుడు ఆ దుందుభి హిమవత పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ పర్వత శిఖరాలను నిగిసి ముక్కలు చేస్తున్నాడు. దుందుభి చేస్తున్న అల్లరికి హిమవంతుడు పరుగు పరుగున వచ్చాడు. అప్పుడు ఆ దుందుభి హిమవంతుడిని యుద్ధానికి రమ్మన్నాడు. దానికి హిమవంతుడు, నాకు ఎవరితోనూ యుద్ధం చేయాలని లేదు, నేను యుద్ధం చేయను అన్నాడు. అప్పుడు దుందుభి, నువ్వు కూడా ఇలాగంటే ఎలాగా, సముద్రుడు కూడా నీలాగే యుద్ధం చేయనన్నాడు. పోనీ నాతో యుద్ధం చేసేవాడి పేరు చెప్పు అన్నాడు. అప్పుడు హిమవంతుడు, నీ ఒంటి తీట తీర్చగలిగిన వాడు ఒకడున్నాడు. కిష్కింధ రాజ్యాన్ని ఏలే వాలి ఉన్నాడు, మంచి బలవంతుడు, ఆయన నీతో యుద్ధం చేస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ దుందుభి సంతోషంగా కిష్కింధ కిందకు వెళ్ళి అక్కడ ఉన్న చెట్లను విరిచి ఆ కిష్కింధ ద్వారాన్ని పగలగొట్టి పెద్ద అల్లరి చేశాడు. లోపల భార్యతో సంతోషంగా గడుపుతున్న వాలి ఆ అల్లరికి బయటికి వచ్చాడు. దుందుభి వాలిని చూసి, ఛీ, భార్యతో సరసం ఆడుతున్నావా? నా కోపాన్ని రేపటిదాకా ఆపుకుంటాను, పో, నీకు సమానమైన వాడిని వెతికి పట్టాభిషేకం చేసేయి. తాగి ఉన్నవాడిని, భార్యతో ఉన్నవాడిని, అప్రమత్తంగా లేనివాడిని, యుద్ధం నుండి పారిపోతున్న వాడిని, ఆయుధం లేని వాడిని చంపితే పసిపిల్లవాడిని చంపిన పాపం వస్తుంది. అందుకని నేను నిన్ను వదిలేస్తున్నాను. ఎలాగోలా ఈ రాత్రికి ఇక్కడ కూర్చొని ఉంటాను, రేపు పొద్దునరా, నిన్ను చంపి అవతల పడేస్తాను అన్నాడు. అప్పుడు వాలి, నువ్వు నా గురించి అంతగా బెంగ పెట్టుకోకు, నేను తాగి ఉన్నా కూడా అది వీరరసం తాగిన వాడితో సమానం. ఇంకా యుద్ధానికి రా, యుద్ధానికి రా అని బడ్డు వచ్చిన భార్యను తప్పక తోసేసి దుందుభి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. ఇంద్రుడు ఇచ్చిన మాలను వాలిగా తన మెడలో వేసుకుని దుందుభి తల మీద ఒక గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకు దుందుభి ముక్కు నుండి చెవుల నుండి నెత్తురు కారి కింద పడిపోయాడు. ఆ హోరాహోరీ యుద్ధంలో వాలిని దుందుభి సంహరించాడు. అప్పుడు ఆయన ఆ దుందుభి శరీరాన్ని గిరగిరా తిప్పుతూ విసిరేశాడు. అప్పుడది గాలిలో యోజన దూరం ఎగురుకుంటూ వెళ్ళి మతంగ మహర్షి ఆశ్రమం దగ్గర పడింది. అలా పడిపోవడంలో ఆశ్రమం అంతా నెత్తురుతో తడిసిపోయింది. అప్పుడా మతంగ మహర్షి బయటకు వచ్చి దివ్య దృష్టితో చూసి, ఎవడురా కొల్లు కొవ్వెక్కి దుందుభి కళేబరాన్ని ఇటు విసిరినవాడు? ఈ శరీరాన్ని విసిరిన దౌర్భాగ్యుడు ఇక్కడికి వస్తే వాడి తల 1000 ముక్కలై మరణిస్తాడు అని చెప్తాడు.
ఇదే వాలి ఋషిముఖ పర్వతం మీదకు వెళ్లకుండా ఉండడానికి కారణం. ఇక వీడియోలోకి వస్తే గురువారం రోజు చక్కగా మచ్చలు లేకుండా శుభ్రంగా ఉన్నటువంటి పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలు 27 ఇంటికి తెచ్చుకోండి. 27 నిమ్మకాయలు తెచ్చుకోవడం వీలు కాకపోతే కనీసం 9 నిమ్మకాయలైనా సరే తెచ్చుకోండి. 27 నిమ్మకాయలు తెచ్చుకుంటే అది 27 నక్షత్రాలకు సంకేతం. 9 నిమ్మకాయలు తెచ్చుకుంటే అది నవగ్రహాలకు సంకేతం. ఇలా నిమ్మకాయలను తెచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పొడి వస్త్రంతో శుభ్రం చేసి వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత ఒక తెల్లగా దారం తీసుకొని ఆ దారానికి తడి పసుపు రాయాలి. అప్పుడు అది పసుపు రాసిన దారం అవుతుంది. ఈ పసుపు రాసిన దారానికి ఈ 27 నిమ్మకాయలను లేదా 9 నిమ్మకాయలను తగల సూదిలో గుచ్చాలి. ఇది నిమ్మకాయల మాల. ఇలా నిమ్మకాయల మాయను చేసుకోవాలి. గురువారం రోజు ఈ విధంగా చేసుకోవాలి. ఏమీ లేదు, 27 లేదా 9 నిమ్మకాయలు తెచ్చి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి సూదితో పసుపు దారంతో మాలలాగా కట్టాలి. ఆ మాలను గురువారం రోజు దగ్గరలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి వేయమని చెప్పి పూజారికి ఇవ్వండి. పూజారి గారు అమ్మవారికి ఆ నిమ్మకాయల దండను అలంకరిస్తారు. మళ్ళీ మీరు మరునాడు గుడికి వెళ్ళి పూజాధికారిన నిమ్మకాయ మాలను ఇంటికి తెచ్చుకోండి. అలా ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ మాలలో ఉన్న నిమ్మకాయలను కొన్ని నిమ్మకాయలు తీసి రసం పిండి ఇంట్లో ఎవరైతే తీవ్రమైన సమస్యలతో బాధలతో పడుతున్నారో వారితో ఆ నిమ్మకాయ రసాన్ని తాగించండి. ఇంట్లో వారందరూ కూడా తాగితే మరీ మంచిది. ఆ తర్వాత ఇంకొక 3 నిమ్మకాయలు తీసి ఆ నిమ్మకాయలను ఒక తాడుతో కట్టి ఇంటి ముందు వేలాడతీయండి. ఇలా కట్టడం వల్ల ఇంటికి ఉన్న నరదిష్టి శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో అందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా ఏమైనా నిమ్మకాయలు మిగిలితే వాటితో పులిహోర చేసి ఆ పులిహోర మళ్ళీ దేవాలయానికి వెళ్ళి అక్కడ భక్తులకు పంచిపెట్టాలి. రేపు గురువారం మొదలుపెట్టి మొత్తం 6 గురువారాలు ఇలా చేస్తే అన్ని రకాల కష్టాలు బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీ దశ మారిపోతుంది. రేపు గురువారం అయితే ఈరోజు గ్లాసుడు పసుపు నీళ్ళతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే కష్టాలన్నీ కూడా పోతాయి, అఖండ ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. పసుపుతో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పసుపు అనేది అమ్మవారికి చాలా ఇష్టం. పసుపును శుభసూచకంగా భావిస్తూ ఉంటారు. శుభ్రం కలగడానికి పసుపుని ఎక్కువగా వాడుతుంటారు. పసుపు లేనిదే ఏ శుభకార్యం మొదలుపెట్టరు. పసుపుతోటే కుంకుమ కూడా తయారు చేస్తారు. కాబట్టి పసుపు చాలా శక్తివంతమైనది అని అలాంటి పసుపు నీటిలో కలిపి రేపు గురువారం రోజు ఒక పరిహారం చేస్తే రాత్రిలోనే మీ జీవితం మారిపోతుంది. మరి ఆ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
చాలామంది ధనం విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఎంత సంపాదించిన ధనం చేతిలో నిలవకపోవటం, సంపాదించిన ధనమంతా కూడా ఒకేసారి ఖర్చు అయిపోవటం, రావాల్సిన ధనం చేతికి రాకపోవడం, ఆలస్యం అవ్వటం, ఇలాంటి అనేక రకరకాల డబ్బు విషయంలో అందరికీ కూడా సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇలా మీకు ధనం విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే గురువారం ఉదయం లేచి స్నానాది కార్యక్రమాలను పెంచుకున్న తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిలో కొంచెం పసుపు కలపండి. చిటికెడు పచ్చ కర్పూరం పొడి కూడా కలపండి. ఆ తర్వాత ఈ పసుపు పూజగది మొత్తం కూడా చల్లండి. అంతే. పౌర్ణమి ముందు అలా చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. రాబోయే పౌర్ణమి మామూలు పౌర్ణమి కాదు, కార్తీక పౌర్ణమి. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలగాలని కోరుకున్న వారు ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. ఆ నీటిలో 2 చిటికెల పసుపు కలపండి. ఈ పసుపు నీళ్ళను మీ చేతిలో పట్టుకొని మీకు ధనలాభం కలగాలని మీ కోరికలు చెప్పుకోండి. మాకు అన్నీ కలిసి రావాలి, ఇబ్బంది పడకూడదు, మా జీవితం బాగుపడాలి, కష్టాల నుండి బయటపడాలి అని చక్కగా సంకల్పం చెప్పుకొని తర్వాత పడుకునే ముందు లేదా పడుకునే దగ్గర మీ తలపైన భాగంలో ఈ గ్లాసును పెట్టుకోండి. ఈ గ్లాసుపై ఎలాంటి మూత కూడా పెట్టవద్దు. పసుపు నీళ్ళను అలా పెట్టి వదిలివేయండి. మరునాడు ఉదయం లేచిన వెంటనే ఈ నీటిని తీసి తలుపులు తెరిచి బయటకు వచ్చి ఆ నీళ్లను మొక్కల మొదట్లో పోసేయండి. ఇలా పోసేయటం వలన నైట్ పడుకున్న తర్వాత మన తలలోని నకారాత్మక శక్తి, చెడు ఆలోచనలు పసుపు నీరు లాగేసుకుంటుంది. ఈ పసుపు నీటిని బయటకు మొక్కలకు పోయడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇది చాలా అద్భుతంగా కలిసి వచ్చే ఉపాయం. పౌర్ణమి ముందు రోజు ఈ ఉపాయం చేయడం వల్ల జీవితం బాగుంటుంది, ఎలాంటి కష్టాలు దరిచేరవు. గురువారం మొదలుపెట్టి వరుసగా 11 రోజులు ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. పసుపు నీళ్లు లక్ష్మీ స్వరూపంగా కనుక ఈ ఉపాయం తప్పక చేస్తుంది. ఎలాంటి కోరికనైనా తీరిపోతాయి, సమస్యల నుండి బయటపడతారు, ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. నమ్మకంతో ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయడం వలన మన జీవితం మారుతుంది అనే నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి, తప్పక ఫలితాలను చూస్తారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు గురువారం రోజు ఇలా నిమ్మకాయల మాల అమ్మవారి మెడలో వేయండి. అలాగే పసుపు నీళ్ళతో ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.